రక్తదానం ప్రమాద బారిన బాధితుల ప్రాణాలు నిలబెడుతుందని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. ఆదివారం హీరో రామ్ చరణ్ జన్మదిన వేడుకలను ఆదివారం నెల్లూరులో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన శిబిరాన్ని టీం రామ్ చరణ్ నెల్లూరు అధ్యక్షుడు వావిల బాలాజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని సుజయ్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల సంఖ్య పెరుగుతున్న ఈ రోజుల్లో రక్తదానం ఒక సామాజిక అవసరమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు కోలా విజయలక్ష్మి, గుడ్లూరు నాగరత్నం, జిల్లా కార్యదర్శి కలియా, నగర ప్రధాన కార్యదర్శి Shanivarapu Ajay Babu, division incharge Ramu, Ravi, rural I T coordinator Charan, వీర మహిళలు హసీనా, రేవతి, మల్లిక, కవిత, జన సైనికులు సుమన్, బాలు, లోకేష్, నరసింహ, హరీష్, సిసింద్రి, టీం రామ్ చరణ్ సభ్యులు మహేష్, మస్తాన్, లతీఫ్ పాల్గొన్నారు.
మూడో తారీఖు నుంచి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా టీం రామ్ చరణ్ ఆధ్వర్యంలో ఈరోజు రక్తదాన శిబిరాలు అనేది అటుపక్క తెలంగాణ, ఇటుపక్క ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లోని గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈసారి రక్తదానం ఇవ్వాలని చెప్పి టీం రామ్ చరణ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఎప్పటి నుంచో చిరంజీవి గారి కుటుంబానికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, అదేవిధంగా చరణ్ గారికి కానీ ఒక గట్టి పట్టున్న ఊరు ఏదన్నా ఉందంటే నెల్లూరు జిల్లా. ఎందుకంటే ఇక్కడి నుంచే మనం వేలాదిగా వందలాదిగా రక్తదాన శిబిరాలు కూడా క్రితంలో నిర్వహించుకున్నాం. అభిమాని మన మన అభిమానాన్ని వారిపై చాటుకున్నాం. ఈసారి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, ఈసారి జనసేన గవర్నమెంట్లో ఈసారి మనం రక్తదాన శిబిరాల్ని మొట్టమొదటిసారిగా రామ్ చరణ్ గారి కోసం నిర్వహించడం, అది అందరూ వివిధ ప్రైవేట్ బ్లడ్ బ్యాంకులకు ఇస్తున్నా కానీ ఈసారి గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ఎందుకంటే రక్తం ఇబ్బంది, రక్తం చాలక చాలామంది రోగులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటిది గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయాలని ఒక మంచి ఆలోచనతో మేమందరం ముందరకు వచ్చాం. ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు ఈ నాలుగు రోజుల పాటు మేము ఇక్కడే వివిధ సేవా కార్యక్రమాలని టీం రామ్ చరణ్ ద్వారా నిర్వహిస్తామని చెప్పి ఇప్పుడే నిర్వాహకులు తెలియజేశారు. ఆహారం పెట్టే కార్యక్రమం, అదేవిధంగా మరుసటి రోజు నాలుగో రోజు జనసేన కార్యాలయంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మాకు ఇప్పుడే టీం రామ్ చరణ్ వారు చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న టీం రామ్ చరణ్ నిర్వాహకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.